నెక్స్ట్ మిర్చి కూడా వేసుకుంటున్నాం.
దీన్ని మూత పెట్టేసుకుందాం.
రైనీ కూడా అరుస్తుంది, నాకు పెట్టట్లేదు, నువ్వే తినేస్తున్నావు అని. దానికి కూడా టెంప్టింగ్గా ఉంది నేను తింటుంటే, స్మెల్ అదంతా మంచి స్మెల్. ఏ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేనైతే స్నాక్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఈవినింగ్ టైంలో వేడి వేడిగా తినడానికి చాలా ఇష్టపడతారనమాట. అదేంటంటే మిర్చి బజ్జీ అండి. మిర్చి బజ్జీ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. సో చాలా ఇష్టంగా తింటారు మన ఇండియన్స్ అయితే, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఆ పేరు చెప్తుంటే మనకు నోరు ఊరుతుంది అనమాట మిర్చి బజ్జీ అనగానే. సో నేనైతే మిర్చి బజ్జీ అయితే చేద్దాం అనుకుంటున్నా. సో ఏ విధంగా చేస్తా అన్నది వీడియో అయితే చూస్తూ ఉండండి. ఇవి కూడా కడుక్కున్నాను శుభ్రంగా. లైట్గా తడి ఉంది, తడి లేకుండా శుభ్రంగా తుడుచుకున్నాను క్లాత్తో. తడి ఉంటే మళ్ళీ ఇది మనం శనగపిండి కలుపుకుంటాం కదా, అదైతే సరిగ్గా పట్టదండి. సో తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట పచ్చిమిర్చిని అయితే. నెక్స్ట్ అయితే శనగపిండిని అయితే మనం జల్లించుకుందాం. పురుగులు ఏం లేకుండా, చెత్త చెదారం, రాళ్ళు ఇలాంటి ఇసుక లేకుండా జల్లించుకోవాలి శుభ్రంగా. రైని ఏమైంది అరుస్తున్నావు? ఇది నువ్వు తినేది కాదు, ఎందుకు అరుస్తున్నావు? రైని అయితే అరుస్తుందండి, ఏం చేస్తున్నాడా ప్రిపేర్, నాకు పెట్టడం లేదు అన్నట్టు. ప్రతిదీ కావాలంటది. ఇంకో ఇలా ఉందండి చెత్త, దీన్ని అయితే పారబోసుకుందాం. ఇదిగో ఇంత జల్లించుకున్నాను శనగపిండి అది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. నేను సరిపడా వేసుకుంటాను, 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా బియ్యం పిండి అయితే. అలాగే ఇది వచ్చేసి వంట సోడా అనమాట. వంట సోడా కొంచెం.
అలాగే ఇది వామ్ అనమాట, సరిపడా వేసుకుంటా వాము. ఉప్పు సరిపడా, అలాగే కారం అండి, కారం సరిపడా వేసుకుంటున్నాం. కలుపుకుందాం దీన్ని. ఆయిల్ కొంచెం వేసుకుంటాను. ఆయిల్ నిండుగా ఉంది. ఆయిల్ కొంచెం వేసుకున్నాను. కొంచెం నీళ్ళు కూడా. ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. జోరుగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా ఈ విధంగా అనమాట. ఈ విధంగా కలుపుకుంటే మిర్చికి అయితే పడుతుంది మంచిగా. ఓకే, కలిపేసుకున్నాం. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే మిర్చి ఉంది కదండి, ఈ మిర్చిలో ఈ లైట్గా ఈ చివరిని అయితే కట్ చేసుకుందాం. ఇలా ఇలా ఈ లైట్గా ఇలా కట్ చేసుకుందాం మిర్చిని. కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఉంది కదా, దీన్ని చీల్చుకుందాం. మరి మిడిల్కి అయితే తీర్చుకున్నాను. ఇలా నేనైతే గింజలు అయితే ఉంచేసుకుంటాను. మాకు వద్దనుకుంటే గింజలు తీసుకోవచ్చండి. నేనైతే ఉంచుకుంటున్నా గింజలు అయితే. దీంట్లోకి వామ్ వేసుకోవాలి. వేసుకున్న స్టెప్ సేమ్ ఇది కూడా ఎట్లానే. సేమ్ ఈ విధంగా. నెక్స్ట్ అయితే గ్యాస్ అయితే వెలిగిద్దాం. నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే పోసుకుందాం.
ఆయిల్ అయితే హీటెక్కింది. ఇంకా మనం ఆల్రెడీ మిర్చి లోపల స్టెప్ పెట్టేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. సో శనగపిండి అయితే కలిపి పెట్టుకున్నాం కాబట్టి, సో మనమైతే ముందుగా అయితే కలుపుకున్న పిండి అయితే దీన్ని పట్టేటట్టుగా ఇదిగోనండి, చూస్తున్నారు కదా, గ్యాస్ ఇది వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ మిర్చి కూడా వేసుకుందాం. నెక్స్ట్ మిర్చి కూడా వేసుకుంటున్నాం. ఇంకొకటి కూడా పడుతుంది. ఇంకొకటి కూడా వేసుకుందాం. ఇంకొకటి కూడా పడుతుంది. మిర్చి అయితే ఇంక వేగిపోయినాయి, ఫ్రై అయిపోయినాయి అనమాట. దీని మీద అయితే పెట్టేసుకుందాం. సెకండ్ వాయి కూడా ఫ్రై అయిపోయినాయి, పక్క పెట్టేసుకుంటున్నాం. ఇదైతే మూడో వాయ, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుందాం చిన్న చిన్నగా. ఇన్ని సరిపోతాయి. అలాగే కొత్తిమీర కూడా చిన్న చిన్న కట్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా కుదిరింది ఇప్పుడు స్టఫ్. ఓకే, మనం ఫ్రై చేసుకున్నాం కదండి మిర్చి బజ్జీ, దీంట్లోకి స్టఫ్ వేసుకుందాం అనమాట. స్టఫ్ అయితే వేసుకున్నాం. దీంట్లో కూడా ఇలా ఇవిగోనండి మన వేడి వేడి మిర్చి బజ్జీలండి. దీంట్లోకి స్టఫ్ కూడా నేను పెట్టేశాను, ఉల్లిపాయ, కొత్తిమీర అండ్ షార్ట్ మసాలా స్టఫ్ అనమాట. సో మిర్చి బజ్జీలో అయితే పెట్టేశాను. సో ఎలాగుందండి? నాకైతే నోరు ఊరుతుంది, టెంప్టింగ్గా అనిపిస్తుంది నాకైతే, తినాలి తినాలన్నట్టుగా. చూడండి ఎలాగుందో చూడడానికి. ఎలా ఉందండి చూడండి మిర్చి బజ్జీ అయితే. సరే టేస్ట్ అయితే చేద్దాం ఇంకేందని. సో నేనైతే టేస్ట్ అయితే చేస్తాను.
చూసారా, రైనీ కూడా అరుస్తుంది, నాకు పెట్టట్లేదు నువ్వే తినేస్తున్నావు అని. దానికి కూడా టెంప్టింగ్గా ఉంది. నేను తింటుంటే స్మెల్ అదంతా మంచి స్మెల్ వస్తుంది కదా, రైనీకి కూడా కావాలనుకుంటుంది, తింటుంటుంది. రైనీ తినకూడదు కారం అని నాకు అరుస్తుంది. నేను చెప్పడం కాదు కానీ రైని కొంచెంసేపు ఆగమ్మా, నువ్వు తినకూడదు, నువ్వు తినే కాదు. నేను చెప్పడం కాదు కదండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, ఇంకా పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇదంతా స్టఫ్ వేసా కదండి, ఉల్లిపాయ కొత్తిమీర ఇదంతా మసాలా. సో చాలా టేస్ట్ ఉందన్నమాట మిర్చి బజ్జీ అయితే. సో మీకు ఎలా అనిపించిందండి నేను చేసే ప్రాసెస్ విధానం మీకు ఎలా అనిపించింది? ఈ స్టఫ్ అంతా యాడ్ చేశాను కదా మిర్చిలో, సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అలాగే నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అలా సరేనండి, నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.